Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు అయితే ఒక మంచి వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. సో ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మనం జడ్చర్ల మెయిన్ టౌన్ నుంచి ఇటు నాగర్ కర్నూల్, కొల్లాపూర్ ఈ వెళ్ళే స్టేట్ హైవే ఏదైతే ఉందో ఆ హైవే ఫేసింగ్ వెంచర్లోనే ఉన్నాం. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మనం ఎంట్రన్స్ నుంచి మనకు డైరెక్ట్గా వెంచర్ సెంటర్లో అయితే సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది. ఆ సిక్స్టీ ఫీట్ రోడ్ నుంచి చూసుకుంటే జస్ట్ మనకు కార్నర్ నుంచి ఫస్ట్ ప్లాటే అనమాట. కార్నర్ ప్లాట్ వదిలిపెట్టి పక్క ప్లాటే మనకి ఇది. మీకు ఇక్కడ వైట్ స్టోన్లు ఏదైతే కనబడుతున్నాయో ఈ వైట్ స్టోన్లే అనమాట. అదొక స్టోను, ఇదొక స్టోను, ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోను. ఇది మొత్తం కూడా నూట డెబ్బై ఏడు గజాల ప్లాట్ అనమాట. ఖతర్నాక్ ఉంది. సో ఇన్వెస్ట్మెంట్కి అయితే జబర్దస్త్ ఉంది ఫ్రెండ్స్. మీరు అబ్జర్వ్ చేయొచ్చు బ్యాక్ సైడ్ హైవే కూడా. సో ఇక్కడ నుంచి మనం జస్ట్ ఒక ఐదారు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల ఓల్డ్ బస్ స్టాండ్ వచ్చేస్తుంది. అలానే హైవే అయితే బెంగళూరు హైవే అయితే పది కిలోమీటర్లు ఉంటుంది. మొత్తం కూడా టౌన్ అయితే ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ అయితే మనకు జడ్చర్ల టౌన్ టచ్ అయిపోతుంది. స్వామినారాయణ గురుకుల్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా పక్కలకే ఉంటుంది. మనకు మరికల్ అని టౌన్ కూడా పక్కనే ఉంటుంది. సో ఇక్కడ నుంచి పోలేపల్లి సెజ్జికి వెళ్ళాలన్నా, దీటుపల్లి సెజ్జికి వెళ్ళాలన్నా రెండు కూడా అయితే పది పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి మనకు ఎయిర్పోర్ట్కి వచ్చేసి వన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. Regional ring road triple R ఏదైతే వస్తుందో దానికి వచ్చేసి ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. సో మంచి డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో మొత్తం డెవలప్మెంట్స్ అన్నీ అయిపోయాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, సెంటర్ బటర్ఫ్లై లైటింగ్ కానీ, సో ఓవరాల్గా అన్ని డెవలప్మెంట్స్ అయిపోయినాయి. ఈ వెంచర్లో మనకు ఖతర్నాక్ ప్లాట్స్ అయితే వచ్చేసాయి. సో ఇల్లు కట్టుకోవడానికి కానీ ఇన్వెస్ట్మెంట్కి కానీ మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్యూచర్లో ఈ స్టేట్ హైవే అయితే ఏదైతే ఉందో ఇది ఫోర్ లైన్ హైవేకి ప్రపోజల్ వచ్చింది ఆల్రెడీ. సో న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు తక్కువ బడ్జెట్లో ఉంది స్టేట్ హైవే కాబట్టి తర్వాత నేషనల్ హైవే అయిన తర్వాత మంచి డిమాండ్ అయితే వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి. Thank you friends.